నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం, పల్లె సింధూర నాయకత్వం.
హల్కా హల్కా.
పట్టు మీరు చేయవచ్చు.
హల్కా హల్కా.
మీరు కూడా పోయండి, పోయింది ఆ పక్క పోయింది. PalleRaghunathReddy నాయకత్వం,
చెయ్యి చేతి
PalleRaghunathReddy నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం.
వీడియో వీడియో
వద్దు, వీడియో దాంట్లో ఫోటోస్ వీడియో దాంట్లో స్టోరేజ్
మళ్ళీ డిలీట్ చేసేసేది. పెట్టినలే. ఎవరన్నా మాట్లాడండి భలే.
AndhraPradesh ముఖ్యమంత్రి అయిన నారా ChandrababuNaidu గారికి, విద్యాశాఖ మంత్రి అయిన NaraLokesh గారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మాకు TallikiVandanam పథకము నా ఇద్దరు బిడ్డలకు వర్తింపచేసింది. కావున మా నా అకౌంట్లో ముప్పై వేలు జమ చేయడం జరిగింది. ముందు ప్రభుత్వంలో నా ఒక బిడ్డకు మాత్రమే ప పదమూడు వేలు జమ చేయడం జరిగింది. కానీ NaraLokesh గారు పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టి ఒక్కొక్కరికి పదహైదు వేలు మా అకౌంట్లో జమ చేసి నా ఇద్దరు బిడ్డలకు ముప్పై వేలు నా అకౌంట్లో జమ చేయడం జరిగింది. కావున వారికి ఇద్దరికి మా హృదయపూర్వక నమస్కారములు. ఇలాంటి పథకాలు ఎన్నో ప్రజలకు వర్తింపచేసేలాగా ఇలా ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మేము మా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ChandrababuNaidu ఆ ముగ్గురు పిల్లలకి ఆ తల్లికి వందనము, మళ్ళా మహిళలకు గ్యాస్ ఫ్రీ ఇస్తున్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తున్నారు. అప్పుడు ఒకరికే వేస్తాండ్రి. ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు. చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. జై ChandrababuNaidu. మళ్ళీ చంద్రబాబు నాయుడే గెలిసల్లా, మళ్ళీ రఘునాథ్ రెడ్డి సారే రావాలా, మళ్ళీ మేడమే గెలిసల్లా అని కోరుకుంటున్నాము పదే పదిగా.
చంద్రబాబు నాయుడుకు పాదాలకు నా నమస్కారము. లోకేష్ మా అన్నకి నమస్కారము. పవన్ కళ్యాణ్కు నా నమస్కారములు. బాలకృష్ణకు నా నమస్కారములు. మాకు తల్లికి వందనము. నాకు ఇద్దరు మనవళ్ళు ఉంటే జగన్ ఉన్నప్పుడు ఒకరికి పడింది, ఇప్పుడు ఇద్దరికి పడింది. పిల్లలందరూ దేశంలో సంతోషపడుతున్నారు. చంద్రబాబు నాయుడే మాకు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. మేడం సింధూర్ మేడం కూడా మాకు మంత్రిగా ఉండాలి. మేడం కూడా, సింధూర మేడం కూడా. అప్పుడు ఒకరికి ఇస్తా అన్నారు, ఇప్పుడు అందరి ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ పడినాయి.